Hi friends, welcome back to my channel. మనం పూజలో వాడే కర్పూరం గురించి ఈరోజు తెలుసుకుందాం. కర్పూరం భారతీయులు ఎక్కువగా పూజాది కార్యక్రమాల్లో వాడే పదార్థం. కర్పూరం చెట్టు గురించి, కర్పూరంతో ఆరోగ్యం గురించి, కర్పూరం సువాసన గురించి తెలుసుకుందాం. అవి ఎన్ని రకాలో కూడా వాటి ఉపయోగం కూడా తెలుసుకుందాం. కర్పూరం అనేది అనేది మనకు తెలిసినంత వరకు సుగంధంగాను, కొన్ని వంటకాలలోనూ, పూజా కార్యక్రమాల్లో దేవునికి హారతి ఇవ్వడానికి ఉపయోగిస్తారు. ఇది రసాయనాలతో కృత్రిమంగా తయారైందని అనుకుంటారు చాలామంది. కానీ కర్పూరం చెట్టు నుండి ఉత్పత్తి అవుతున్నది అన్నది అక్షర సత్యం. కర్పూరం కాంఫర్ లరేల్ లేదా సిన్న మొహం మొము క్యాంపోరా అనే చెట్టు నుండి లభ్యమవుతుంది. కర్పూరాన్ని ఆ చెట్టు ఆకు ఆ చెట్ల ఆకులు, కొమ్మల నుండి తయారు చేస్తారు. అలాగే కొన్ని రకాలైన తులసి జాతుల నుండి కూడా కర్పూరాన్ని తయారు చేస్తారు. కర్పూర చెట్ల కాండం మీద చిన్న ఘాట్లు పెడతారు. ఆ ఘాట్లలోంచి పాలు వస్తాయి. ఆ పాలతో కర్పూరం తయారవుతుంది. కర్పూరం చెట్లు వంద అడుగుల వరకు పెరిగే సుందరమైన నిత్య హరిత వృక్షం. చక్కని సువాసన కలిగి ఉంటుంది. ఆకులు పొడవుగా ఉండి ఫిబ్రవరి, మార్చి నెలల్లో రాలతాయి. పువ్వులు చిన్నవిగా ఉంటాయి. పండ్లు ముదురు ఆకుపచ్చని రంగులో ఉండి అక్టోబర్లో పక్వానికి వస్తాయి. ఈ చెట్లు చైనా, జపాన్ దేశాలలో విస్తారంగా పెరుగుతాయి. మనం మన దేశంలో వీటిని నీలగిరి కొండల్లో పెంచుతారు. అలాగే మైసూర్లోను, మలబార్ ప్రాంతంలోనూ కర్పూరం చెట్లు మనకు కనిపిస్తాయి. ఇక కర్పూరం యొక్క ఉపయోగాలు మరియు వాటి రకాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పచ్చ కర్పూరం. ప కర్పూరం చెట్లు వేర్లు, మాను కొమ్మలను నీళ్ళలో వేసి మరిగించి డిస్టిలేషన్ పద్ధతిలో సేకరించే కర్పూరాన్ని పచ్చ కర్పూరం అంటారు. దీనిని ఔషధ ప్రయోగాలకు వాడుకోవచ్చు. దీనిని ఎక్కువగా వంటకాలలో వాడుతారు. కాటుకని ఈ పచ్చ కర్పూరంతోనే తయారు చేస్తారు. ఇక సెకండ్ హారతి కర్పూరం. టర్పర్టైన్ టర్పంటైన్ నుంచి రసాయనిక ప్రక్రియ ద్వారా తయారు చేసే కృత్రిమ కర్పూరాన్ని హారతి కర్పూరం అంటారు. దీనిని ఔషధ ప్రయోగాలకు వాడకూడదు. రసకర్పూరం. ఇది చిన్నపిల్లలకి ఒంట్లో ఉన్న దోషాలు పోవడానికి ఆముదంతో కలిపి కర్పూరం పట్టిస్తారు. దానిని రసకర్పూరం అంటారు. ఇక భీమసేని కర్పూరం. దీనిని సహజంగా మొక్క నుంచి తయారుగా లభించే కర్పూరాన్ని భీమసేని కర్పూరం లేదా అపక్వ కర్పూరం అంటారు. దీనిని ఔషధ ఉపయోగాల కోసం విరివిగా వాడుతూ ఉంటారు. ఇక లాస్ట్ వన్ సీతాభ్ర కర్పూరం. ఇది తెల్లని మేఘంలాగా కనిపిస్తుంది కనుక దీనిని ఆ పేరు వచ్చింది. Thank you for watching.